ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జనవరి నెల మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము లోతైన శుద్ధీకరణ ప్రార్థన. లోతైన శుద్ధీకరణ ప్రార్థన. దేవుని వాక్యం చదువుకుందామండి. యోవేలు గ్రంథం మొదటి అధ్యాయం పద్నాలుగు వచనం. ఉపవాస దినం ప్రతిష్ఠించుడి, వ్రత దినం ఏర్పరచుడి, యెహోవాను బతిమాలు కొనుటకై పెద్దలను దేశములోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరంలో సమకూర్చుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డరా, మీరంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? ఈ నూతన సంవత్సరం మీరంతా బాగున్నారండి? మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియజేయండి. మీకోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డరా, ప్రవక్త అయిన యోవేలు ఉపవాస దినం ప్రకటించి వ్రతదినమును ఏర్పరిచి పెద్దలను ప్రజలను సమకూర్చడని పిలుస్తున్నాడు. పదమూడవ వచనంలో యాజకులు దేవుని పరిచారకులు తమను తాము తగ్గించుకుని రానున్న నాశనం గురించి అంగలార్చవాలని చెప్తున్నాడు. పంటలను గొంగళ పురుగులు, మిడతలు, పసర పురుగులు, చీడ పురుగులు తిరివేస్తును. ఈ విషయంతో అతను ప్రారంభించున్నాడు. ఉపవాసం ఉండి దేవుని బిడ్డలారా ప్రార్థించమంటున్నాడు. అప్పుడు నీవు గొప్ప సంగతులు చూచాదు. దేవుడు మనకు ఇవ్వగోర్చిన గొప్ప దీవెనలు ఈ నూతన సంవత్సరంలో ఆయన యొద్ద ఉన్నవి. వారి ప్రార్థనలు దేవుడు విని ఉన్నాడు. సమస్త శరీరం మీద అనగా పిల్లలు, యవనులు, వృద్ధులు, పనివారు, పనికత్తెల మీద ప్రియప్రభు తన ఆత్మను కుమరింపగోర్చున్నాడు. ఆయన కృపగల దేవుడును కోపించుటకు నిదానించేవాడును, గొప్ప దయగలవాడై ఉన్నాడు. కావున గొప్ప శ్రమకు ముందు దేవుడు తన ప్రా ప్రవక్తలను గద్దించి ప్రార్థించమని హెచ్చరించినాడు. దేవుని బిడ్డ, ఈ దినము ఆ దేవుని సన్నిధిలో నువ్వు మోకరించి ప్రార్థన చేయగలవా? ఆయన మనతో ఉండి మన ప్రార్థన వినచ్చు వినచున్నందుకు దేవుడికి స్తుతించాలి. మన ప్రార్థన కొన్నిటినే ఆయన జాబ్ ఇచ్చినాడు. చివరిగా శుద్ధీకరించబడిన రక్తము నేను శుద్ధీకరించేదను అని ప్రియప్రభు వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. దేవుని ఎదుట పశ్చాప పశ్చాత్తాపడి తమను తాము తగ్గించుకున్న వారి విషయమే దేవుడు ఏదో చేయవలసి ఉంది. మన రక్తం శుద్ధీకరింపబడాలి. మన రక్తం కడబట్టుకు మనం ఎక్కడికి వెళ్ళాలండి? మన వైద్యుల వద్దకు వెళ్ళినప్పుడు నీ రక్తంలో చక్కెర ఎక్కువగా ఉన్నది, నీ రక్తంలో ఉప్పు ఎక్కువగా ఉన్నదని చెప్పవచ్చును. కొందరితో నీ రక్తంలో కాల్షియం తక్కువగా ఉన్నది, నీ రక్తంలో నీళ్లు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చును. మన శరీరంలోని అన్ని రకాల వ్యాధుల గురించి వారు చెప్పగలరు, కానీ నీ రక్త పాపములతో కలుషితమైనదని వారు చెప్పలేరు. మన రక్తమునకు శుద్ధీకరణ అవసరమని దేవుడు గమనించి శుద్ధీకరించబడని రక్తమును ఆ నేను శుద్ధీకరించదని ప్రియప్రభు చెప్తున్నాడు. రక్షణ పొందిన ప్రజలు ప్రభునందు ఆనందంగా ఉండాలి, కానీ వారిలో లోకవాంఛలు కలవు. వారి పాపపు కోరికలు కడగబడలేదు. పరిశుద్ధులైన పౌలు గారు అతని మనసుతో పాటు పాపం మీద జయం పొందారు.
కొన్ని గొప్ప పాప నైజములు మన రక్తములకు లోతుగా పోవును. శోధన సమయంలో అవి బయటకు వచ్చి మారు మనసు పొందిన వారు సైతం తాము విడుదల పొందిన పాపముల్లో మరలా పడిపోతారు. అయ్యో ఎంత విచారం! దేవుని బిడ్డ, మీ పరిస్థితి ఎలాగుంది? పరిశుద్ధులైన పౌలు ఎదుట గొప్ప లక్ష్యం ఉంది. రక్తము కొరకు, రక్తం వరకు శుద్ధీకరింపబడిన వారికి దేవుని రాజ్యము విషయములో గొప్ప ఆశలుండును. మారు మనసులు పొందిన తర్వాత పరిశుద్ధులైన పౌలు గారు యేసు క్రీస్తు ప్రభునందు పొందవాలని కోరాను. క్రీస్తును తెలుసుకుని ఆయన కలిగి ఉండుటే అతడు కోరుకున్నది. జీవించిన యెడల క్రీస్తు ప్రభువు వల్లే జీవించాలని కోరాడు. క్రీస్తు ప్రభు రక్తం పాపరహితమైంది. ఆయన పాపం చేయలేదు, ఆయనలో పాపం లేదు. మనలో అందరికీ పరిశుద్ధ పౌలుకున్న కోరికనున్నచ్చో అది ఎంతో సంతోషకరమైన విషయం. ఈ చిన్న జీవితంలో క్రీస్తు ప్రభు వలె మనం జీవించాలని ఆ దేవుని బిడ్డలారా మనలో ఒక వాంఛ అనేది ఉండాలి. అనేకులు క్రీస్తు ప్రభువుని ఎక్కువగా తెలుసుకుని ప్రేమించి ఎక్కువ సేవించాలని కోరుతారు. కానీ వారు యేసు క్రీస్తు ప్రభు పాదాల యొద్ద కూర్చొని క్రీస్తు ప్రభువుని నేర్చుకున్నారు. అనేకులు క్రీస్తు ప్రభు తెలియదు, ఆయన గుణలక్షణాల గురించి చదవరు, ఆయన పరిశుద్ధమైన స్వభావం కోరరు. వారిలో క్రీస్తు నేర్చుకోనలేని లోటు ఉన్నది. పౌలు భక్తుడు క్రీస్తు ప్రభువుని గురించి జీవించి క్రీస్తు ప్రభువును మహింపరిచాను. అతను ఎన్నడూ వెనుకకు జారలేదు. జై జీవితం మనం కోరుకోవాలి దేవుని బిడ్డ. ఉపవాస ప్రార్థన యొక్క శక్తిని మన అనుభవంలో ఎరిగి ఉన్నాము. నా దేవుని బిడ్డ, మన ప్రార్థనలు మన యాచన ప్రభు అంగీకరిస్తాడు. దేవుడు మరి మన ఉపవాస ప్రార్థన ఆయన తప్పకుండా ఆలకిస్తాడు. అజాగ్రత్తగా జీవించి లోకమును ప్రేమించు శ్రమలో ప్రభువుని గురించి బొంకినప్పుడు మనం ఒకటి రెండు సార్లు ప్రార్థనకు జవాబు వచ్చినను మన ప్రార్థన ఫలభరితంగా ఉండదు. దేవుడు నా రక్తమును శుద్ధీకరించాలని నేను కోరుచున్నాను. మారు మనసు పొందిన వారు అందరము క్రీస్తు శరీరంలోని వారమే. వారు క్రీస్తు రక్తములో పాలు భాగస్తున్నారు ఉన్నారు. మనం తప్పు చేసినప్పుడు క్షమాపణ కొరకు ప్రియ ప్రభు దగ్గరికి వెళ్తాం. యేసు ప్రభు రక్తం శుద్ధీకరించి పాపం నుండి విడిపించి మనం జయశాలుగా చేయను. ఉన్నతమైన లక్ష్యములు లేనందున వాటిని చేరలేకపోతున్నాం. చార్లెస్ ఫిన్నీ గారు పొంగి పొరల్చిన ప్రేమతో నిండాను. ఒక వ్యక్తి పొందగలిగిన గొప్ప వరం ప్రేమే. మన రక్తంలో దేవుని ప్రేమ పొర్లి ప్రవహించుట కంటే శ్రేష్టమైనది మరి దేనిని మనం కోరగలమండి? మనం అటువంటి ఆశీర్వాదాలు పొందినప్పుడు వాటిని కాపాడుకొనవాలి. మన మనం స్నేహితుని నుండి పొందిన బహుమానం జాగ్రత్తగా కాపాడుకుందాం. అటువంటిదే దేవుని ప్రేమ. దాన్ని గూర్చి ఆ జాగ్రత్తగా కాపాడుకున్నప్పుడు దేవుని కొరకు గొప్ప సేవ చేయదాం. దేవుని జీవితాంతం దేవుని మన హృదయంలో కలిగి ఉండాలి. క్రీస్తు ప్రభు వంటి జీవితం కూడా అంతం వరకు కాపాడుకోవాలా. మన రక్తమును శుద్ధీకరించమని ప్రియప్రభు వేడుకుందాం. మన రక్తంలో ప్రవహించిన మలినమును గూర్చి ప్రియప్రభు ఎరిగి ఉండాలి. క్రీస్తు ప్రభు జీవం మనలో ప్రవహించుట ప్రవహించకుండుట కారణం ఏంటండి? మారు మనసు పొందిన ఒక వ్యక్తి భార్య పట్ల క్షమించలేని తలంపులు కలిగి ఉండెను. ఒక విశ్వాసి ప్రార్థించడానికి బదులు తన సమస్యను గురించి చింతించున్నాడు.
యోవేలు తన ప్రవచనం మనల్ని ప్రోత్సహించుచు ముగించు మనకు ఒక నిరీక్షణ ఇచ్చినాడు. దేవుడు శుద్ధీకరించబడని మన రక్తము శుద్ధీకరించనైనాడు. అప్పుడు జీవితాంతం దేవుని కొరకు జీవించిన నిరీక్షణ కలిగి ఉందాం. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. ఈ నూతన సంవత్సరంలో మేము శుద్ధీకరించబడాలి ప్రభా. లోతైన శుద్ధీకరణతో కూడిన ప్రార్థన పరిశుద్ధాత్మదేవ మేము పశ్చాత్తాపంతో మా తండ్రి నీ వైపు తిరుగుటకు సహాయం చేయండి. మా తండ్రి దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకరీటాన్ని బిడ్డలు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి. ఎవరైతే వ్యాధి బాధలు, కష్టాలు, సమస్యలు, అనారోగ్యాలు, నాయన ఆర్థిక ఇబ్బందులు మరి ఉన్నారు, వారి పట్ల ఈ కార్యం జరిగించుకోండి. సమస్యలు తొలగించండి, అద్భుతాలు చేయండి. ఈ నూతన సంవత్సరంలో రోగులు స్వస్థపరచండి ప్రభా. ఏ కుటుంబాలు అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన్నారు, అటువారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. మా నాయన Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటిలోని బిడ్డలు ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరుపర్యంతం కాపాడే దూతలు కావలించమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలమికి తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.